pesrattu తయారు చేసుకోవడానికి గ్లాసున్నర పెసరపప్పు వేసుకోవాలి. కొంచెం బియ్యం కూడా నానబెట్టుకోవాలి. వీటిని ఐదు గంటల పాటు నానబెట్టాలి. pesrattu తయారీకి వంద గ్రాములు అల్లం, పది పచ్చిమిరపకాయలు కట్ చేసి ఉంచుకోవాలి. pesrattu తయారు చేసుకోవడానికి మిక్సీ జారులో పప్పు, బియ్యం, పచ్చిమిరపకాయలు, అల్లం వేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పిండిని ఇలా చేత్తో పట్టుకుంటే ఇలా స్మూత్గా మెత్తగా రావాలి. పెసరపిండి తయారైంది. వీటితో మనం pesrattu వేసుకుందాం. ప్యాన్ వేడి చేసుకొని pesrattu పోసుకోవాలి. pesrattu కొంచెం కాలినాక అందులో కొంచెం ఆనియన్స్, పచ్చిమిర్చి చీలికలు వేసి లైట్గా కాల్చుకోవాలి ఆయిల్ వేసి. pesrattu గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాక తీసి ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. చట్నీ తయారు చేసుకోవటానికి పది పచ్చిమిరపకాయలు, ఒక కప్పు పల్లీలు, కొంచెం కొబ్బరి ముక్క, కొంచెం చింతపండు. ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి పచ్చిమిర్చిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి వేగినాక కొంచెం కొబ్బరి, అల్లం వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి.
వేగినాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చట్నీ తయారు చేసుకోవడానికి ఒక కప్పు పల్లీలు, ఫ్రై చేసిన మిర్చి, కొబ్బరి, అల్ కొంచెం ఉప్పు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చట్నీ తయారయ్యింది. చట్నీ తాలింపు వేసుకోవడానికి కొన్ని తాలింపు దినుసులు, రెండు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, ఒక ఎండుమిర్చి. ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి వీటన్నిటిని లైట్గా ఫ్రై చేసుకోవాలి.
చూస్తాను.
లైట్గా ఫ్రై అయిన వీటిని తాలింపు తాలింపు అయిన వీటిని చట్నీలో వేసుకోవాలి. టేస్టీ పల్లీల చట్నీ తయారైంది. వేడివేడి pesrattu రెడీ అయింది.